వర్షాలు గడిచాయి, సరదులు మారాయి, కాలం తిరిగింది. కానీ ఒక మనసు మాత్రం తణుకుతూ ఎదురు చూస్తూనే ఉంది. ఆమె పేరు శబరి. ఆమె భక్తి ఓ ఆశ్రమంగా మారింది. ఆమె కళ్ళల్లో మిగిలింది ఒక్క ఆశ, రాముడు వస్తాడా అనే ఒక్క ప్రశ్న. ఏ రోజు రాముడు అడవిలో అడుగు పెడతాడో ఆ రోజు భూమి సాక్షాత్తు దేవతల్ని చూస్తుంది. ఆ రోజు వచ్చింది. శబరి చేతుల్లో ఉండే పళ్ళ కన్నా ఆమె కళ్ళల్లో ఉండే నీళ్లే తీయగా ఉన్నాయి. రాముడు తిన్న పళ్ళల్లో రుచి లేదు, ఆమె ప్రేమలో ఉన్న అమృతమే రుచి. అది భక్తి కాదు, అది పరమాత్మను ఆకర్షించే శుద్ధత. ఎందుకంటే రాముడు ఎక్కడ ఉన్నాడంటే ప్రేమ ఉన్న చోటే ఉన్నాడు. ఆశ ఉందంటే వస్తాడు, భక్తి ఉందంటే వంగిపోతాడు.
ఈ యాత్రలో మాతో కలిసి ఉండేందుకు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.